తెలంగాణ నుంచి బీజేపీకి పోటీ చేసే లోక్సభ అభ్యర్థులు ఎవరో బీజేపీ ప్రకటించింది. మరి మొత్తంగా ప్రకటించిన వారిలో చూసుకుంటే మొత్తం పదిహేడు లోక్సభ సీట్లున్నాయి తెలంగాణలో. తొలి జాబితాలోని తొమ్మిది మంది పేర్లు వెల్లడించింది. నలుగురు సిట్టింగ్ ఎంపీలు ఉంటే వాళ్ళ ముగ్గురికే ఫస్ట్ లిస్టులో చోటు దక్కింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరోసారి సికింద్రాబాద్ నుంచి పోటీ చేయబోతున్నారు. అలాగే కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ బరిలో ఉంటారు. ఇక ఊరిస్తూ వచ్చిన మరికొన్ని కీలక స్థానాల్లో ముఖ్య నేతల పేర్లనే ప్రకటించారు. గత రెండు రోజులుగా బీఆర్ఎస్ ని వీడి బీజేపీలో చేరుతున్న నేతలకు టికెట్ కన్ఫర్మ్ చేశారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎంపీ బీబీ పాటిల్కు జహీరాబాద్ టికెట్ ఇవ్వగా, అదే బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎంపీ రాములు కుమారుడు భరత్ కు నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చారు. బీజేపీలో హాట్ సీట్ గా భావించిన మల్కాజ్గిరికి ఈటెల రాజేందర్ ను ఎంపిక చేశారు. పాత బస్తీలో కీలకమైన హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ మాధవీలతకు ఛాన్స్ ఇచ్చారు. చేవెళ్ల సీటుకు కాంపిటీషన్ నెలకొన్న మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డికి అవకాశం ఇచ్చింది బీజేపీ. అలాగే భువనగిరిలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ పోటీ చేస్తారని బీజేపీ నేతలు వెల్లడించారు. తెలంగాణలో ఇంకా ఎనిమిది లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. మహబూబ్ నగర్ సీట్ను బీజేపీ పెండింగ్లో పెట్టడం పార్టీ నేతలను ఆశ్చర్యపరిచింది. ఇక్కడ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మధ్య గట్టి పోటీ ఉంది. దీంతో ఆ సీటును పెండింగ్లో పెట్టారు. అలాగే సిట్టింగ్ స్థానమైన ఆదిలాబాద్లో కూడా అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడ ఎంపీ సోయం బాపురావుకు టికెట్ ఇస్తారా లేదా అన్న చర్చ తాజా పరిణామాలతో మరో లెవెల్కు వెళ్లే పరిస్థితి. అలాగే మెదక్ సీటు మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఆశించినా దానిని పెండింగ్ జాబితాలోనే ఉంచారు. బీజేపీ అభ్యర్థులను ప్రకటించిన ఇతర నియోజకవర్గాల్లో వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి ఉన్నాయి.
Telangana Karimnagar Shri Bandi Sanjay Kumar, Nizamabad Arvind Dharmapuri, Zaheerabad B B Patil, Malkajgiri Etela Rajender, Secunderabad Shri G Kishan Reddy, Hyderabad Shrimati doctor Madhavi Latha, Chevella Konda Vishweshwar Reddy ji, Nagar Kurnool schedule caste आरक्षित P Bharat, Bhongir Bora Narasaiah Goud. Telangana Karimnagar Shri Bandi Sanjay Kumar, Nizamabad Arvind Dharmapuri, Zaheerabad B B Patil, Malkajgiri Etela Rajender, Secunderabad Shri G Kishan Reddy, Hyderabad Shrimati doctor Madhavi Latha, Chevella Konda Vishweshwar Reddy ji, Nagar Kurnool.